ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పేదను. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో దేవుడు ఈ మాటలు ఇశ్రాయేలుకు తెలియచేయటానికి మోషే ద్వారా దేవుడి మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని యొక్క ఆజ్ఞలు ఎంతో ఉన్నతమైనటువంటివి. దేవుడు తన యొక్క ఆజ్ఞలను, కట్టడలను, విధులను తన దాసుడైనటువంటి మోషేకు అనుగ్రహించి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వాటిని పాటించినట్లయినా దేవుడు తన యొక్క చిత్తంలో వారిని దీవించాలని కోరుతూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారములో ఏమేమి ఉండాలి, ఏ రీతిగా ఉండాలి అనే యొక్క ఆ యొక్క మచ్చు నమూనా అంతా కూడా దైవజనుడు మోషేకు దేవుడు తెలియజేస్తూ వచ్చినాడు. మరి మందసము తుమ్మకర్రతో చేయాలి, దాని మోతకర్రలు ఏ రీతిగా ఉండాలి అనేటువంటిది దేవుడు సమస్తమును చూపిస్తూ వచ్చినాడు. మరి మోతకర్రలకు బంగారు రేకు పొదిగించాలి, అనగా తుమ్మకర్ర ఎక్కడ కూడా కనపడకూడదు. అనగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మరి మనము తుమ్మకర్ర లాంటి వారం అయినప్పటికీ మరి బంగారము దైవత్వానికి గుర్తుగా ఉంది. దేవుడు తన ప్రేమ చేత మన దోషములను కప్పుతూ వచ్చినాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనల్ని ఆ రీతిగా దీవిస్తూ వచ్చినాడు. ఒకప్పుడు మనం తుమ్మకర్ర లాంటి స్వభావం కలిగినటువంటి వారు, తృణీకరించబడినటువంటి వారు, ఎన్నికలేని వారు అయినప్పటికీ దేవుడు క్రీస్తు యేసులో మనల్ని చేర్చుకొని మరి ఆ దైవ స్వభావాన్ని దేవుడు మనకు అనుగ్రహించి తన యొక్క ఇంటిలో తన నామ ఘనత కొరకై దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రేమ ఎంత గొప్పది. దేవుడు మనకు ఆజ్ఞాపించినది సమస్తమును కూడా మనము చేసినప్పుడు మనము దీవించబడే వారంగా ఉంటాం. ఆయన మరి తన వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. దేవుడు పది ఆజ్ఞలను ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మరి దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను మనం గైకొన్నప్పుడు మనం దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు సెలవిచ్చాడు, నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలను గైకొంటాడు అని ప్రభు సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమ, నీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితంలో దేవుడు ఏదైతే నీకు వాగ్దానం చేస్తూ వచ్చినాడో దాన్ని పొందుకోవాలి అంటే మనము ఆయన యొక్క ఆజ్ఞను మనం పాటించే వారంగా ఉండాలి. మోషే దైవజనుడు ఆ రీతిగా పాటిస్తూ వచ్చినాడు, ఇశ్రాయేలుకు హెచ్చరిక చేస్తూ వచ్చినాడు. అందును బట్టి వారు దీవించబడుతూ వచ్చినారు. మనమును దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉండాలనేది దైవ సంకల్పం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల్లో ఆయన శరీరం అను తెర ద్వారా దేవుడు మనల్ని జీవము గల దేవుని మార్గంలోనికి, పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశపెడుతూ వచ్చినాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.